హాయ్ ఫ్రెండ్స్, కొన్ని కంటిన్యూగా మళ్ళీ మాకు వర్షాలు స్టార్ట్ అయ్యాయి. వర్షాలు పడడం వల్ల చూడండి కొంచెం అక్కడక్కడ పురుగు అనేది కూడా ఏర్పడింది. ఇలా ఉన్నప్పుడు గార్డెన్లో ఈ ఆకులన్నీ తీసేస్తాను. ఫస్ట్ మనం చేయాల్సిన ట్రిప్ ఏంటంటే ఇటు ఆకులన్నీ తీసేస్తే పక్క దానికి రాకుండా చేసుకోవడం వరకే మనం చేయాలి. ఇదిగోండి మొత్తం ఇలా చిల్లులు పడిపోయాయి, హోల్స్ పడిపోయడం వల్ల కూడా చూడండి ఇవన్నీ తీసేస్తున్నాను. ఫస్ట్ మనం ఇలా తీసేసామనుకోండి పక్క చెట్టుకు పోదు. ఇగోండి చెట్టు కూడా మళ్ళీ పక్క నుంచి చిగుర్లు పెట్టుకొని చిన్న సన్న హోల్స్ వేసేసి పురుగులు పట్టున్నాయి, బాగా పురుగు వచ్చేసింది. ఇదిగోండి మొత్తం తీసేస్తున్నాను ప్రస్తుతానికి. ఇది తీసేసి అయితే పడేయను, ఏం చేస్తానంటే ఇట్లా కంపోస్ట్ దాంట్లో వేసేస్తాను అనమాట. అవి మళ్ళీ మనకి మొక్కలకే ఉపయోగపడతాయి, ఏం పడేయను. ఇప్పుడు చూడండి అసలు చాలా వర్షాలు పడ్డం వల్ల కూడాను అసలు ఎంత చూ అందుకే ముందు రోజు రెగ్యులర్గా వర్షాలు కానివ్వండి ఎప్పుడైనా కూడా మొక్కల్ని చూసుకుంటూ ఉండాలి. చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు ఇవి కూడా అట్లాగే చూసుకోవాలి. చూడండి అంత అసలుకి ఎంత హోల్స్, ఇది తెల్లలాగా జీడలాగా వచ్చేసింది. అన్నీ కట్ చేసేస్తున్నాను. వంగ మొక్కలకు కూడా ఇగోండి పురుగులు కూడా చూపిస్తారని, చాలా పెద్ద పురుగులు ఉండి ఇప్పుడే తీసేసాను. ఇగోండి బెండ మొక్కలకు కానివ్వండి, బెండకాయలు హార్వెస్ట్ చేద్దాము. బెండ మొక్కలు ఉన్నవి అస్సలు బెండకాయలు చాలా ఉన్నాయి, కోసేస్తాను. ఎందుకు ఇవి ఉంచినా కూడా ముదిరిపోతుంటాయి, అందుకే తీసేద్దాం. ఇంకా ఇవేంటంటే ఒకే తడ వచ్చేస్తాయి బెండకాయలు. తర్వాత మళ్ళీ మళ్ళీ కటింగ్ చేసామనుకోండి, ఇలా కట్ చేసేసుకుంటే మళ్ళీ సైడ్ నుంచి చూడండి చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. చూడండి చిక్కుడు చెట్టుకి నేను చెప్పిన టిప్ చూసారు కదా, అసలు ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి చూడండి అసలు ఎంత అట్లా వచ్చేసాయో. మెయిన్ బేరు చెట్లు అయితే అస్సలు పాడైపోయాయి. సొర చెట్లు అయితే ఒకటి చచ్చిపోయింది వర్షాలు కంటిన్యూగా వర్షం పడడం వల్ల ఏమో. అంజీరాకైతే బాగానే ఉన్నాయి. ఇదిగోండి చూడండి అంజీరా కింద నుంచి ఎంత బాగా వస్తున్నాయో అంజీరా మొక్కలు. జామకాయలు ఇంకొక టూ డేస్ పోతే హార్వెస్టింగ్ చేస్తాను. కాకరకాయలు ఉన్నట్టున్నవి, కాకరకాయలు ఉన్నాయి, ఎందుకు కోసేది చూడండి ఎట్లా ఎట్ట వెళ్ళిపోయాయి కాకరకాయలు. ఇదిగోండి ఎన్ని సెట్ అల్లుకొని పోయాయో, అక్కడక్కడ ఉన్నాయి ఇవి, చూసుకొని కోసుకోవాలి ఇవి కూడా.
ఇదిగోండి చూడండి, అసలు బెండకాయలు చూడండి ఎంత బాగా సైజ్ వచ్చాయో. ఇదిగోండి పంది తీగ చిక్కుళ్ళు ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ లోపల ఈ వర్షం. ఇదిగోండి చిక్కుళ్ళు నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యారనుకోండి, చూడండి చాలా వరకు పోయింది. చూడండి ఎంత బాగా వస్తున్నాయి మళ్ళీ చిక్కుడుకాయలు. వంకాయలు ఏమైనా ఉన్నాయో అని చూస్తాను. వంకాయలు ఉన్నాయి, కొంచెం ఉన్నాయి, లేత వంకాయలు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఒక చెట్టు అయినా చూడండి. చూసారు కదా, ఒక చిన్న పని చేసుకుంటూ మన గార్డెన్లో చూడండి, ఏమీ లేవనుకో అవసరం లేదు, ఏవో ఒకటి మన గార్డెన్లో దొరుకుతూనే ఉంటాయి. కా చూడండి కాకరకాయలు దొరికాయి చూడండి. కొంచెం కరివేపాకు అవసరం అయితే కోసేసుకున్నాను. కొత్తిమీర కూడా ఉంది. ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎంత బాగుందో. కట్ చేస్తే మళ్ళీ వస్తుంది అనమాట. ఇది కటింగ్ చేసేసుకున్నాను. మనకు అవసరానికి బెండ మొక్కలు, వంగ మొక్కలు ఇలా పెట్టుకుంటే చాలా ఎక్కువ పెట్టుకోగలదు. కొంచెం కొంచెం పెట్టుకున్నా కూడా ఆకుకూరలు అవి మనకి ఎప్పుడు ఏదో ఒకటి మనకి ఇస్తూనే, మనం ఏమీ ఇవ్వలేదు. కిచెన్ వేస్టేజ్ అప్పుడప్పుడు వాటర్ ఇస్తే వాటికి పురుగులు పట్టకుండా చూసుకున్నాం అనుకోండి. బీరకాయలు అయితే ఈ టాప్ ఎక్కువ వస్తుంది. చూడండి అసలు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.